తన తాత కొండపల్లి పైడితల్లి నాయుడు స్ఫూర్తితో ప్రజా సంక్షేమానికి, సామాజిక అభివృద్ధికి కృషి చేస్తానని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. విజయనగరం సమీపంలో తూర్పు కాపు ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడారు.
తాతయ్య గారు కొండపల్లి పైడితల్లి నాయుడు గారు మీరందరూ అందరూ కూడా అభిమానించి ఆదరించి మీరు ఎలాగైతే ఆయన ఒక పెద్ద ఆయనగా మీరు గౌరవించారో ఆయన అడుగుజాడల్లో అదే కుటుంబానికి ఒక మూడో తరమైన నాకు అదే స్థానం కల్పించి మీ అందరూ కూడా నాకు గౌరవం కల్పించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రజాసేవలో తాతయ్య గారు ప్రజలందరికీ కూడా ఒక హ్యూమన్ టచ్ ఇచ్చారు. ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలవడం, కష్టం వస్తే వెంటనే పనిచేయడం, అందరికీ అందుబాటుగా ఉండడం, రైతులతో కలిసి తను కూడా రైతుని భావించి రైతు కుటుంబాలకి దగ్గరగా ఉండే మా తాతయ్య గారు ఈరోజు ఆయన అడుగుజాడలో నడుస్తూ ఆయన తాలూకా స్ఫూర్తిని, ఆయన తాలూకా విధి విధానాన్ని కూడా ముందుకు తీసుకెళ్లేలాగా అందరికీ కూడా కొంతవరకు నా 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 స్థాయికి ఎంతవరకు అయితే అంతవరకు కూడా నేను పనిచేయడానికి సిద్ధంగా ఉండి అందరికీ కూడా సాయం చేసే పరిస్థితి నేను నాకు ఈ అవకాశం కల్పించారు గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన కానీ మా యువ నాయకులు లోకేష్ గారు కానీ ఒకటే మాట అన్నారు, ఈరోజు మంత్రివర్గంలో నీకు అవకాశం కల్పించామంటే ఖచ్చితంగా ఆ వర్గానికి మీరు చెందినవారు, ఆ వర్గంలో మీరు ఎక్కువగా సర్వీస్ చేసి అందరినీ కలుపుకొని వెళ్ళి కష్ట నష్టాల్లో కూడా మీరు ప్రతి ఒక్కరికి కూడా చూసే బాధ్యత మీకు అప్పచెప్తున్నాం. జిల్లా యంత్రాంగమే కాదు, మంత్రివర్గమే కాదు, ఆ కమ్యూనిటీని రిప్రజెంట్ చేస్తున్నప్పుడు దాని తాలూకా కష్టం, తాలూకా ఇబ్బందులు ఏమున్నాయో అవన్నీ కూడా మీరు చూసుకోవాల్సిన బాధ్యత నాకు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు రీసెంట్గా మనకి ఇబ్బంది లేదు కానీ మిగతా జిల్లాల్లో ఈస్ట్ వెస్ట్ గోదావరి, గుంటూరు, ఒంగోలు జిల్లాల్లో మన వాళ్ళకి చాలా మందికి ఓబీసీ సర్టిఫికేట్ ఏదో ఇబ్బంది ఉంది. దానికి మేము కార్యాచరణ చేస్తూ ఆల్రెడీ ముఖ్యమంత్రి వారికి చెప్పడం జరిగింది. దానికి కావలసిన పూర్తి సపోర్ట్ ప్రభుత్వం నుంచి వచ్చేలాగా మేమైతే కార్యాచరణ చేస్తున్నాం. ఆల్రెడీ బీసీ కమిషన్ మినిస్టర్ గారు కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కానీ, అలాగే సీఎం ఆఫీస్లో ఉన్న రాజమౌళి గారికి కానీ దాన్ని ప్రతిపాదించి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఓబీసీ సర్టిఫికేట్ లేకపోవడం వల్ల చాలా మంది విద్యార్థులు అవకాశాలు కోల్పోతున్నారు. దేశంలో ఈరోజు మూడు జిల్లాల్లోని ఓబీసీ సర్టిఫికేట్ ఇచ్చి మిగతా జిల్లాల్లో ఓబీసీ సర్టిఫికేట్ ఇవ్వకపోవడం అంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇక్కడ ఇబ్బంది పడి వలస వెళ్ళిపోయిన కుటుంబాలు అవన్నీ కూడా వాళ్ళకు కూడా మనం అవకాశం కల్పించాలి. వాళ్ళందరూ కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళు ఇంకా పూర్ పీపుల్, మాకన్నా ఎక్కువ పూర్గా వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా కొంచెం ఓబీసీ సర్టిఫికేట్ ఇవ్వమని మనం అడగడం జరిగింది. ఇలాంటి విషయాలు ఏవైనా కూడా ఒక గౌరవ ముఖ్యమంత్రి వారికి, ప్రభుత్వానికి తీసుకెళ్ళడానికి నేను పూర్తి స్థాయిగా సహకారం చేస్తానని వేదిక ద్వారా తెలియజేస్తున్నాను.